అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ పొడుగు వంకాయలతో ఒక అద్భుతమైన కూర తయారు చేసుకుందాం. దీన్ని ఓన్లీ అల్లం పచ్చిమిరపకాయతోనే తయారు చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇది ఒక రకంగా శుభకార్యాలకు చేసుకునే ప్రత్యేకమైన వంట. ఈ టైపు వంకాయలు మూడు వందల గ్రాములు తీసుకున్నాను. అలాగే ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక అంగుళంన్నర అల్లం చెక్కు తీసుకుని పెట్టుకున్నాను. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, కొద్దిగా కొత్తిమీర, మూడు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం. నీళ్లు తీసుకున్న గిన్నెలో ఇందులో కొద్దిగా కళ్ళుప్పు వేసుకుందాం. ఎందుకంటే వంకాయలు కట్ చేసి ఆపండి పెడితే నల్లగా అయిపోతాయి. ఉప్పు వేయడం వల్ల వాటి రంగు మారదు. వంకాయలన్నీ ఇట్లా ముక్కలుగా తరిగి ఈ నీళ్ళల్లో వేసుకున్నానండి. మెంతులు, కొద్దిగా ఆవాలు, మినపప్పు, ఒక ఐదు వెల్లుల్లిపాయ గబ్బాలు తుంచుకుని వేసుకుంటే, జీలకర్ర, చిటికెడు పసుపు, ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు. తాలింపు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చింది. ఉల్లిపాయలు వేసుకుందాం. కరివేపాకు కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకుని అల్లం పచ్చిమిరపకాయ నుండి వంకాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయలు దంచుకుందాం. వీటిని మిక్సీలో కూడా పట్టుకోవచ్చండి. అట్లా మీకు ఈ రోల్ లేని వాళ్ళు మిక్సీలో పట్టుకోండి. కొద్దిగా జాగ్రత్తగా నూరుకోండి, ఎందుకంటే ఇవి పచ్చిమిరపకాయలో ఉన్న నీరు కళ్ళల్లో పడుతుంది. ఇప్పుడు ఈ నూరి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ కూరలో ఇక ఈ పచ్చికారమేనండి, ఇంక వేరే ఎండుకారం ఏమి వేయను. అల్లం పచ్చిమిరపకాయ ఒక నిమిషం వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందాం. నీళ్లు రాని మాకండి ఇందులో.
రుచికి తగినంత ఉప్పు నేను ఈ స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. చాలపోతే తర్వాత వేసుకుందాం. కలుపుకుని మూత పెట్టుకుందాం. ఒక నాలుగు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత ముక్కు ఉడికిందో లేదో చూసుకుని కూర తీసేసేద్దాం. మధ్యలో ఒకసారి కూర కలుపుకుందాం. అల్లం పచ్చిమిరపకాయ వాసన బాగా వస్తుందండి. కూర అవడానికి ఎనిమిది నిమిషాలు పట్టింది. వంకాయ ముక్కలు వేసిన తర్వాత అయిపోయిందండి. కొత్తిమీర వేసేసి దించేసుకుందాం. అడుగంటుతుంది చూసుకోండి, ఒక మధ్యలో కలుపుకుంటూ ఉండండి. కొత్తిమీర తరిగేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుదాము. ఆ తర్వాత డిష్ అవుట్ చేద్దాం. గుమగుమలాడే vankaya fry రెడీ అయిపోయింది. దీంట్లో ఉప్పు కారాలు మీకు రుచికి తగినట్టు మాత్రమే వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కారంగా ఉండొచ్చు, లేకపోవచ్చు. దాన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. చాలా సింపుల్ కర్రీ అండి, తొందరగా అయిపోతుంది. చేసుకుని ఒకసారి రుచి చూడండి. ఈ వంకాయ కూర కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.